దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. దృక్ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం గణేష చతుర్థిని బుధవారం 27వ తారీఖు ఆగస్టు 2025న జరుపుకుంటారు. ఈ పండుగ 10 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో భక్తులు గణపతి బప్పాను తమ ఇళ్లలో ప్రతిష్ఠించడం, గణపతి పూజను నిర్వహిస్తారు. గణపతి జ్ఞానం, శ్రేయస్సు, అదృష్టానికి దేవుడిగా పరిగణించబడతాడు. గణపతి విగ్రహ ప్రతిష్టకు ముందు పూజా సమయంలో కొన్ని ప్రత్యేక నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ నియమాలను జాగ్రత్తగా పాటించకపోతే పూజ చేసిన పూర్తి ప్రయోజనం లభించదు. మీ పూజ పరిపూర్ణం కావాలంటే కావడానికి బప్పా ప్రతిష్టకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నియమాలను తెలుసుకోండి. దృక్ పంచాంగం ప్రకారం గణేష చతుర్థి ఆగస్టు 26, 2025 మధ్యాహ్నం 1:55 ప్రారంభమై ఆగస్టు 27 మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. గణపతిని ప్రతిష్ఠించి పూజించడానికి అత్యంత పవిత్రమైన సమయం ఆగస్టు 27, 2025. ఈ రోజున ఉదయం లేదా మధ్యాహ్న శుభ సమయంలో గణపతి పూజను చేయవచ్చు. సెప్టెంబర్ 6, 2025న గణపతి నిమజ్జనం నిర్వహించనున్నారు. ఈ రోజు అనంత చతుర్దశి రోజు. గణపతి విగ్రహ తొండం ఎడమ వైపుకు వంగి ఉండే విగ్రహాన్ని కొనండి. ఇటువంటి విగ్రహాన్ని పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. కుడివైపుకు వంగి ఉన్న తొండం ఉన్న విగ్రహాన్ని సిద్ధి వినాయక రూపంగా పరిగణిస్తారు. కనుక ఈ తరహా విగ్రహం ఇంట్లో ప్రతిష్ఠిస్తే పూజకు కొన్ని కఠినమైన నియమాలను పాటించాలి. స్వచ్ఛతను జాగ్రత్తగా చూసుకోండి. గణేష్ విగ్రహాన్ని ఉంచే ముందు ప్రార్థనా స్థలాన్ని పూర్తిగా శుభ్రం చేసి అక్కడ గంగాజలాన్ని చల్లుకోండి. పీఠం లేదా ఆసనం విగ్రహాన్ని నేరుగా నేలపై ఉంచవద్దు. విగ్రహాన్ని ఎరుపు లేదా పసుపు వస్త్రంతో కప్పబడిన శుభ్రమైన పీఠం లేదా దర్భాసనంపై ఉంచండి. శాస్త్రాల ప్రకారం మట్టితో చేసిన విగ్రహాన్ని పూజించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గణేష్ విగ్రహాన్ని చతుర్థి తిథి నాడు మాత్రమే ప్రతిష్ఠించండి. రాత్రి సమయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించడం శుభప్రదంగా పరిగణించబడదు. గణేషుని విగ్రహాన్ని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉంచాలి. ఈ దిశ పూజకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. విగ్రహం పరిమాణం చాలా పెద్దదిగా ఉండకూడదు. ఇంట్లో పూజకు సులభంగా నిమజ్జనం చేయగల చిన్న విగ్రహం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత అభిషేకం చేయండి. దీని తర్వాత ప్రాణ ప్రతిష్ఠ మంత్రాన్ని జపించడం ద్వారా విగ్రహంలోకి ప్రాణం పోయండి. గణేషుని పూజలో సింధూరం, దర్భగడ్డిని సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గణపతి బప్పాకు మోదకాలు అంటే ఇష్టం కనుక వీటిని చవితి రోజున సమర్పించడం తప్పనిసరి. ఉండ్రాళ్లు, కుడుములు, జిల్లేడి కాయలు అతనికి ఇష్టమైన ప్రసాదం అని నమ్ముతారు. ప్రతిష్ఠించిన తర్వాత ఆచారాల ప్రకారం ప్రతి ఉదయం, సాయంత్రం గణేశునికి హారతి ఇవ్వడం, పూజ చేయడం, నైవేద్యాన్ని సమర్పించడం అవసరం. భక్తులు వినాయక చవితి రోజు నుంచి నిమజ్జనం చేసే వరకు నిర్జల లేదా ఫలహార ఉపవాసం పాటిస్తారు. ముఖ్యంగా మహిళలు కుటుంబ ఆనందం, శ్రేయస్సు మరియు పిల్లల దీర్ఘాయువు కోసం ఉపవాసం ఉంటారు.